కార్మికుల కోసం అహర్నిశలు శ్రమిస్తూ వారి సంక్షేమానికి పాటుపడిన మహనీయులను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు వక్తలు పేర్కొన్నారు. శనివారం ఏలూరు రామకృష్ణాపురం విద్యుత్ సబ్స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన కామేశ్వరరావు విగ్రహాన్ని Transco SC Solomon Raju, AE Ambedkar union సంఘ నాయకులు భూక్యా నాగేశ్వరరావు తదితరులు ఆవిష్కరించారు. తన కోసం, తన స్వార్థం కోసం కాకుండా కార్మికుల సంక్షేమం కోసం విశేష కృషి చేసిన ఎస్పీఎస్ కామేశ్వరరావు చిరస్మరణీయుడని వారు కొనియాడారు.
అన్ని విధాల
జోహార్ ఎస్ఏఎస్, జోహార్ ఎస్ఏఎస్. ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారి గురించి మన రమా సత్యనారాయణ గారు రెండు ముక్కలు మాట్లాడతారు.
జోహార్ ఎస్ఎస్ కామేశ్వరరావు, జోహార్ ఎస్ఎస్ కామేశ్వరరావు, జోహార్ ఎస్ఎస్ కామేశ్వరరావు. విద్యుత్ కార్మికుల శ్రేయస్సు కోరి వారి యొక్క సమస్యల పరిష్కారం కొరకు సుమారు 50 సంవత్సరాల క్రితం ఉద్యోగ సంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సమస్యల పరిష్కారం కొరకు మరి విద్యుత్ యాజమాన్యంతో పోరాటానికి సిద్ధపడి మరి వారి హక్కుల గురించి పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో విద్యుత్ యాజమాన్యం మొండి వైఖరి అవలంబించి సమస్యలను పరిష్కరించని పక్షంలో మరి ఆయన సుమారు 50 సంవత్సరాల క్రితం మరి ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. మరి వారికి నివాళులు అర్పించి ఈ ఏలూరు జిల్లాలో, ఈ ఏలూరు సర్కిల్లో ఈరోజు వారి విగ్రహం ఏర్పాటు చేసి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా నివాళులు అర్పించడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ స్ఫూర్తిని ఈ సంస్థలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం.
సుమారుగా 50 సంవత్సరాలుగా ఆయన చేసినటువంటి కృషి, ఆయన యొక్క అభిమతం, ఈ విద్యుత్ ఉద్యోగుల పట్ల ఆయన ఎంత సాహసించి ఆ రోజుల్లో విద్యుత్ సౌధలో హైదరాబాద్లో మన ప్లేస్ కాని ప్లేస్లోకి వెళ్ళి కూడా ఆయన ఈ కార్మికుల యొక్క సంఘటితంగా పోరాటం చేస్తే సాధించలేనిది ఏదీ లేదు అని నిరూపణ చేయాలని చెప్పేసి మనందరి కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు. అది అందరికీ తెలుసున్నది.
ఆ సందర్భంగా మనం ఈనాటికి ఆయనని స్మరించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. ఏనాటితో ఈ బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం. ఆ మహానుభావుడి కృషి తప్పనిసరిగా మనందరికీ వెంట ఉంటుంది.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పటి నుంచో విగ్రహం పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకున్నాం. ఈరోజు సాకారం అయింది. మనకే కాకుండా మన భవిష్యత్ తరాల వారు కూడా కామేశ్వరరావు గారిని బాగా గుర్తుపెట్టుకుంటారు. ఇందుకు కృషి చేసిన మన యూనియన్ సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.